ఫ్రెండ్స్, DSC పైన భారీగా కేసులు నమోదు. జాబ్ క్యాలెండర్ ఇక ప్రస్తుతం అయితే కనుక లేనట్లేనా? సో దయచేసి ఒకవేళ మీలో ఎవరైనా క్రొత్తగా మన Ratnam Competitive ఛానల్ మీరు చూస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. మరొక ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే మీకు క్రింద డిస్క్రిప్షన్లో మన యాప్ లింక్ ఉందండి. ఎందుకు చెప్తున్నానంటే మీకు ప్రతి ఒక్కరికి సాధారణంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలకి చాలా వరకు ప్రిపేర్ అవుతున్నారు మీకు అన్ని విధాలుగా. అలాగే ఇక మంత్రి గారు చెప్పారు కదా, కొత్తగా మేము టెట్ DSC ప్రతి ఏడాది ఇస్తామని. సో వారు అంటున్నారు కాబట్టి నేను ఇక్కడ కొత్తగా టెట్ DSC మరియు జనరల్ స్టడీస్ ప్రిపేర్ అయ్యే వాళ్ళ కోసమని చక్కగా వాట్సాప్ బ్యాచ్ స్టార్ట్ చేశానంటే చాలా ఎక్సలెంట్గా, ఓకేనా? సో అది మీకు ఉపయోగం. నేను మీకు ఖచ్చితంగా హార్డ్ వర్క్ చేస్తాను అనుకున్నటువంటి వాళ్ళైతే కనుక మీరు జాయిన్ అవ్వచ్చండి. ఓకే, ఇక్కడ నేను అన్ని విషయాల్ని మీకు క్షుణ్ణంగా చెప్తాను. రైల్వేలో 6,374 పోస్టులు భర్తీకి చర్యలు. సో త్వరలో ఇస్తారు, ఇంకా ఇవ్వలేదు అది. సో ఇందులో టెక్నీషియన్ పోస్టులు మనకి సిగ్నల్స్, టెలికమ్యూనికేషన్ సహా, అలాగే గ్రేడ్ సి పోస్టులు భర్తీ కోసం మొత్తం 17 జోన్లలో, గుర్తుపెట్టుకోండి ఇండియా వైజ్గానండి, అర్థమైందా? ఇండియా వైజ్గా మొత్తం అన్ని జోన్లలో కూడా మనకి ఇక్కడ భర్తీ కోసం రైల్వే సన్నాహాలు చేస్తుంది, అది త్వరలో. ఇక మీరు సార్ చెబుతున్నారు DSC పైన కేసులు అని చెప్తున్నారు కదండి అని, నాకు ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ అయితే కనుక వచ్చిందండి. ఎందుకనంటే ఆల్రెడీ గతంలో కూడా సుప్రీంకోర్టుకు వెళ్ళారు, హైకోర్టులో కూడా వెళ్ళారు. సుప్రీంకోర్టు హైకోర్టులో మీరు తేల్చుకోండి అని చెప్పారు కనుక ఇక పంచాయతీ అంతా ఎక్కడుంటుంది కదా, పంచాయతీ అనేది మనకి హైకోర్టులో పంచాయతీ ఉంటుంది. సో హైకోర్టులో పంచాయతీ ఉన్నప్పుడు ప్రస్తుతం అయితే పరీక్షలు జరుగుతున్నాయి. కనుక పరీక్షలు అయిపోయిన తర్వాత అండి, పరీక్షలు అయిపోయిన తర్వాత సో పరీక్షలు రాసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు జాగ్రత్తగా మీరు పరీక్షలు రాయండి. మీ పరీక్షలకి ఎవరి ఇబ్బంది ఆటంకం పెట్టేవాళ్ళు లేరు. ఎందుకనంటే ఆ పరీక్షల్లో చాలామందికి సీన్ అర్థమైపోద్ది. ఇప్పటికీ చాలామందికి కూడా తెలిసింది వాస్తవ పరిస్థితులు ఏంటి అన్నది. ఇక వేటి మీద వేస్తున్నారు అంటే నేను ఆ విషయాలు సో కేసు వేయటానికి వెళ్తున్నటువంటి ఆ టీములు ఉన్నాయి. సో ఆ టీము నాకు ఆల్రెడీ కాంటాక్ట్ అయ్యారు కనుక నేను దానికి సంబంధించింది కూడా మీకు త్వరలోనే పూర్తి స్థాయిగా కేసులు అసలు వేటి మీద వేస్తున్నారు, ఏ పర్పస్తో వేస్తున్నారు, అవన్నీ కూడా నేను మీకు పూర్తిగా వారి నంబర్లతో సహా నేను మీకు అప్రోచ్ అవుతాను, చక్కగా చెప్తానండి. ఓకేనా? సో ఎవరో టెన్షన్ పడకండి. చదువుకునే మిత్రులు చదువుకోండి, ప్రాక్టీస్ చేసుకోండి, ఎగ్జామ్స్ని జాగ్రత్తగా రాయండి. పేపర్ల యొక్క కాఠిన్యత అనేది కూడా మీకు చాలామందికి ఒకరోజు ఒక విధానంలో, మరొక రోజు మరొక విధానంలో రావటంతో జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి, అభ్యర్థులు ఆందోళన పడతా ఉన్నటువంటి పరిస్థితి అందరికీ అర్థమవుతూ ఉన్నటువంటిది. ఓకే, అలాగే జాబ్ క్యాలెండర్ ఏంటి సార్, జాబ్ క్యాలెండర్ లేనట్టే అంటున్నారు. ఎందుకు ఈ మాట చెప్పానంటే మీకు చాలా స్పష్టంగా అందరికీ అర్థమవుతుందండి, ఇప్పటికే అర్థం అవ్వాలి. ఓకేనా? సో జనగణనకు నోటిఫికేషన్ కేంద్రం ఆల్రెడీ ఇక్కడ మనకి తాజాగా నోటిఫికేషన్ కూడా జారీ చేసింది కదా. ఇప్పుడు మీరు ఆలోచించండి, 2011 తర్వాత 2021లో జరగాలి, జరిగిందా? జరగల. దేనికోసం? 2019 నుంచి కరోనా ఎఫెక్ట్ వలన జరగలేదు. కాబట్టి 2021 నుంచి జరగలేదు. కాబట్టి 2026లో మనకి ఇక్కడ నియోజకవర్గాల పునర్విభజన జరగాలి. సో ఉత్తరాది రాష్ట్రాలకు మేలు చేకూర్చబడుతుంది, ఎందుకంటే జనాభా ఉంది. దక్షిణాది రాష్ట్రాలకి మళ్ళీ అన్యాయం దీన్ని. సో డీలిమిటేషన్స్ చట్టాలు అది మీకు ఇవన్నీ తెలియాలంటే చాలా టైం పడుతుంది, సబ్జెక్ట్ పెద్దది. ఓకే, వెల్, సో ఇక్కడ మీరు జనాభా ఇప్పుడు జనాభా పెరిగిందనుకోండి, జనాభా ప్రాతిపదిక మేరకు ఇందులో మనకి ఏముంది, కుల గణన అంటే ఎన్ని కులాలు ఉన్నాయి ఇప్పుడు వస్తుంది. సో కులాల ప్రకారం ఏమవుతుంది, ఎక్కడైతే కులాలు ఉన్నారో ఆయా కులాల ప్రాతినిధ్యాన్ని బట్టి వాళ్ళకి రిజర్వేషన్స్ అనేది కూడా పెంచడం జరుగుతుంది. బెస్ట్ ఎగ్జాంపుల్ తెలంగాణ, మీరు చూశారు కదా. సో ఇప్పుడు నోటిఫికేషన్స్ ఇప్పుడు వచ్చే ప్రక్రియ ఉందా అంటే మీకు చాలామందికి అర్థం అవ్వాలి కదా. సో ఓకే సార్, ఇప్పుడైతే కనుక ఈ పరిస్థితి లేదు, పరిస్థితి ఉందా? లేదు. ఇక్కడ మరి ఈ జనాభాకి ఎన్ని వేల కోట్లు అంటే 13,000 కోట్లు అంట. డేటా ఎక్కడ లీక్ కాకుండా కూడా చర్యలు తీసుకునేటువంటి పరిస్థితి ఉంది. సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకోండి. అలాగే ముగిసినటువంటి టీచర్ల యొక్క బదిలీలు దాదాపుగా 67,732 మందికి స్థాన చలనం. ఇక్కడ అందరికీ కూడా ఈ విషయం అర్థం అవ్వాలి. 4,477 మందికి పదోన్నతులు. ఇక్కడ జోనల్ స్థాయిలో కమిటీలు కూడా ఏర్పాటు చేశారు. ఎందుకనంటే గత కొన్ని రోజుల నుంచి కూడాను సార్ అయితే ఇప్పుడు ఇక్కడ బదిలీలు జరిగాయి, పదోన్నతులు వచ్చాయి. ఎస్జిటీలు స్కూల్ అసిస్టెంట్లకేమో చూడండి, స్కూల్ అసిస్టెంట్లకేమో ప్రైమరీ స్కూల్స్లో హెచ్ఎంల పోస్టులు గాను, హెచ్ఎంల పోస్టులుగా, ఎస్జిటిలకేమో స్కూల్ అసిస్టెంట్లుగా ప్రమోషన్స్ ఇవన్నీ రావడం జరిగింది. దీంతో ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రక్రియలో అసలు పోస్టులు ఎన్ని ఉన్నాయి, ఎన్ని ఖాళీలు ఉన్నాయి, సర్ప్లస్లు ఉన్నాయా, లేదు ఇంకా ఖాళీలు బట్టి ఈ నోటిఫికేషన్లో ఇక్కడేమో సర్కార్ ఏం చెప్పుకొస్తుందండి, ఆల్రెడీ మెగా DSCలో ఉన్న పోస్టులు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఇప్పటికే సర్ప్లస్లు ఉన్నాయి కదా, మెగా DSCలో ఉన్న పోస్టులను కూడా నార్మలైజేషన్ చేశామంటే సో ఖాళీలు ఉన్నాయి, ఖాళీలు మానేసి ఈ కొత్తగా వచ్చేటువంటి వాళ్ళని కూడా మేము నార్మలైజేషన్ చేసామంటే ఇది ఎంతవరకు కరెక్టు? సో మన అందరికీ అర్థం కావాలి కదా, అర్థమైందండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు వాస్తవ విషయాలు, వాస్తవ పరిస్థితులు అన్నీ కూడా మీరు చక్కగా తెలుసుకుంటారని చెప్తున్నా. ఇక కార్యదర్శి పదోన్నతుల్లో కిరికిరి, ఈ ఆర్టికల్ కూడా చదువుకున్నారా, ఓకేనా? కార్యదర్శుల పదోన్నతులు కిరికిరి అంటే పంచాయతీల్లో గ్రేడ్ 6కు పదోన్నతులు వెంటనే డ్రాయింగ్ అధికారులకు అప్పగింత. సో గ్రామ వార్డు సచివాలయాల్లో ఇక్కడ గత కొన్ని రోజుల నుంచి కూడా మనం చూస్తున్నాం, దాదాపుగా 1,34,000 పోస్టులు. కానీ రియాలిటీ ఏంటి అంటే 1,21,518 ఉంటాయండి నాకు తెలిసి. మళ్ళీ వీటిలో ఎంతమంది అంటే కొంతమంది వేరే ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు, మరికొంతమంది సో ఆత్మహత్య చేసుకుని చనిపోయినటువంటి వాళ్ళు, అలాగే కొంతమంది సహజంగా చనిపోయినటువంటి వాళ్ళు చాలామంది మనకి ఇక్కడ ఉన్నారు. సో ఈ యొక్క సొంత మండలాల్లో పోస్టింగులు ఇవ్వకూడదని వారికి పెట్టినటువంటి కండిషన్స్ కదా సొంత మండలాల్లో. ఇప్పుడు అడుగుతున్నారు ఏంటి మా పరిస్థితి ఏంటి, దీంతో అసలు ఖాళీలు ఉన్నాయా, ఖాళీలు లేవా? ఒకవేళ ప్రభుత్వానికి నిజంగా చిత్తశుద్ధితో ఈ యొక్క సచివాలయం మీద ప్రభుత్వం వైఖరి ఏంటి, మంచి వైఖరి విధానాన్ని అవలంబిస్తుందా లేకపోతే లేదా అన్నది పలు అనుమానాలు అయితే కనుక వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో దీన్ని బేస్ చేసుకుంటే చాలా విషయాలు అనేది మనకి అర్థమవుతూ ఉన్నటువంటి పరిస్థితి అండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా ఆలోచించండి మిత్రులారా. మీకు చెప్పే విషయాలన్నీ కొంతమంది నెగిటివ్గా మాట్లాడినా కానీ అవన్నీ పట్టించుకోకుండా బుర్ర తక్కువ.